ఓకేనా?
మీడియా మిత్రులకి నమస్కారము. ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరపున ఐదేండ్లు పరిపాలన చేసిన దానికి మా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను thanks చెప్తున్నాను. ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు రూరల్ మండలంలో పెరిగి పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసినాను. కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు. కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తలేదు అని చెప్తున్నారు. మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు. మా తప్పు ఏం చేసినామో అట్లీస్ట్ ఐదేళ్ళుగా మీరు ఒక్కసారైనా మమ్మల్ని పిలిపించి ఒక వన్ ఇయర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు, మీరు ఇది చేసింది ఇది తప్పు, ప్రజలతో మీరు కరెక్ట్ లేదా, లేదు మీరు చేసింది కరెక్టా, నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అన్నది కూడా అడిగి ఉండొచ్చు. ఐదేళ్ళుగా గడప గడప తిరగమన్నారు, ఐదేళ్ళు గడప గడప తిరిగినాను. సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేసినాను అనమాట. మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడప గడప చేసినాను. చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్నీ పూర్తి చేసినాను అనమాట. వచ్చేసి సీఎం గారేమో మీరు గడప గడప చేయండి నేను చూసుకుంటున్నారు. ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగలేదు, మీ సర్వే బాగాలేదు అంటున్నారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలగచేసి, అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించండి వచ్చేసి. అంటే ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండాలి వచ్చేసి, దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండాలి వచ్చేసి, బీసీలు అరవై వేల ఓట్లు ఉండాలి వచ్చేసి. ఇప్పుడు ఈరోజు మీరు సర్వే బాగలేదు, మీరు వ్యతిరేకం ఉన్నది, వ్యతిరేకం ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి, పిలిచి మాట్లాడండి, వ్యక్తిగతం ఏముండదు, ఎమ్మెల్యేకి మీకు ఏమైనా ప్రాబ్లం ఏందనేది చాలా మంది నాయకులు ఉన్నారు, మా కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, మాతో ఆ ఐదేళ్ళుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి, నాతో నాకుండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు. కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదు అంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు? ఐబాక్ సర్వే అంటే కరెక్టా?
ఏ రోజులు ఐబ్యాక్ ఐబ్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించవచ్చు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాక్లు వచ్చేసి. ఎంతవరకు ఎవరు రాస్తారు, ఎవరు తలరత్త మార్చేస్తారు. అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐబ్యాక్ ఏమన్నా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా? మీరు మా మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు. ముప్పై వేల ఓట్లు నేను గెలిచాను వచ్చేసి. ఈరోజు ముప్పై వేలు గెలిచింది ఈరోజు ఎంతో రావచ్చు, సగం వస్తుంది, లేదా ఇంకొకటి ఎక్కువ రావచ్చు. నేను చేసిన కష్టం నాకున్నది వచ్చేసి. అన్నీ వదులుకొని నా బిజినెస్, ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు, పార్టీ నాకు అని ఉన్నాను. కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు వచ్చేసి. దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి వచ్చేసి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకు దళితులందరికీ న్యాయం జరగలేదు, అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్న వచ్చేసి. దళితులు చేసిన కర్మ మేమి పాపం చేసాం, ఏం ఏం పాపం చేస్తాం చెప్పండి వచ్చేసి. అంటే దళితుకు పుట్టింది వేస్టా మేము? రోజు మీరు అంటున్నారు దళితులు, ఎస్సీలు, ఓసీలు, మాకు ఎస్సీలు, బీసీలు, మైనారిటీ అంటారు, కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు? మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి. మా యొక్క నియోజకవర్గంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి. అందరూ లీడర్లు, క్యాడర్లు ఉన్నారు, పిలిపించుకోండి, మాట్లాడండి, న్యాయం చేయండి వచ్చేసి. అది లేకుండా సర్వే లేదు, సర్వే బాగాలేదంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అది లేకుండా సర్వే బాగాలేదు, మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు. అది ఐదేళ్ళుగా మేము కష్టపడింది దేనికి, ఏం ఫలితం వచ్చింది? మమ్మల్ని ఇంత కష్టపడి ఐదేళ్ళకి అన్నీ మీరు ఐదేళ్ళు కష్టపడండి కష్టపడండి కష్టపడి మీరు చెప్పింది మేము చేసినాం. మేము చేసింది ఏం లేదు కదా. మేము చేయాలంటే కూడా మాకు పైన అధికారులు ఉన్నారు, పైన మంత్రులు ఉన్నారు, వాళ్ళని అడిగి మేము చేసినాం. కానీ మేము ఓన్గా ఏం చేసింది ఏం లేదు చేసి. ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మా మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు, వాళ్ళని అడిగి చేస్తున్నాం. అడగకుండా ఏం చేయలే కదా. మాకునేమైనా పౌరు చేస్తున్నదా? మేము చేయాలంటే మీరు ఇస్తే కదా మేము చేస్తానికి అవుతుంది. మాకు ఏం మీకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా, ఎవరితో చెప్పుకోవాలా? అంటే దళితులుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను మేము వచ్చేసి. అంటే మేము ఈరోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చామంటే ఎవరికి వచ్చేస్తాం? ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్లో పుట్టినాం, ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. రాజశేఖర్ గారు అంటే మాకు ప్రాణం. ఆ రోజు నుంచి రాజశేఖర్ గారితో ఎలా ఉన్నామో, ఎలా బతికినామో అన్నది మాకు తెలుసు వచ్చేసి. ఈరోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాం, మీరు చేసిన న్యాయమా? ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేసి. సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయొద్దండి, దళితులకి న్యాయం చేయండి వచ్చేసి. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాం, మన పార్టీ అనేది మనం గుర్తిస్తున్నారు వచ్చేసి. మా పార్టీ అనేది మేము ప్రాణం ఇస్తున్నాం. గతంలో నాకు ఎలక్షన్ అప్పుడు నేను నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను, వన్ మంత్గా కోమా స్టేజ్లో ఉన్నాను వచ్చేసి. మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తే నాకు చెప్పినారు. వ్యతిరేకం అనేది మీరు తెలియజేయండి, ఏం వ్యతిరేకం ఉన్నది మీరు మా నాయకులతో మాట్లాడండి, మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పినాను నేను తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినాను నన్ను వచ్చేసి. ఐదేళ్ళు మేము కష్టపడినాము, ఐదేళ్ళు కష్టపడిన వాళ్ళకి ఈరోజు చూస్తున్నారు, ఈరోజు చూస్తున్నారు. ఈరోజు నాకు ఒకటి బాధాకరం ఏమంటే గెల గెలవని సీటు కూడా ఇస్తున్నారు.
చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో గెలువు వాళ్ళు మీద వ్యతిరేక ఎక్కువ ఉండే వాళ్ళకి ఇస్తున్నారు, కానీ మా మీద వ్యతిరేక ఏమున్నది నాకు అర్థం కాలేదు వచ్చేసి. వ్యతిరేక లేని వాళ్ళకి మీద, దళితుల మీద ఎంత బురద జల్లేది కరెక్ట్ కాదు వచ్చేసి. అది దళితులు నేను మాకు న్యాయం లేదంటే మీరు ఏమి న్యాయం చేస్తారు? మీరు దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా మనం వచ్చేసి. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా? మారలేదు వచ్చేసి. ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు చెప్పండి? ఒక్క చోట్ల మార్చలేదు. తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చినారు వచ్చేసి. వ్యతిరేకంగా ఉంటే కూడా అక్కడ ఇచ్చినారు, కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్నా లేదంటే అది ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కాలేదు వచ్చేసి. అది ఎంతవరకు న్యాయమో కూడా మాకు తెలియదు వచ్చేసి. ఏం చేస్తాడో ఆయన, ఏం చేయాలో, ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో రోజు కూడా పార్టీ మీద నమ్ముతున్నాను. ఇప్పటి వరకు కూడా పార్టీ మీద నేను గౌరవిస్తున్నాను. పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం, మాట్లాడతాం, చేస్తాం అన్నాను. కానీ ఇంతవరకు ఏం మాట్లాడాల. కాలం ఏ విధంగా పోతుందో అదే విధంగా నేను కూడా ఉంటాను. ఇన్ని రోజులు కష్టపడేదానికి మీ మీడియా మిత్రులకి, నా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలకి నేను రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నేను నమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు నేను మోసం చేయను. నూటికి నూటి ఎప్పుడు కూడా ఉండి వాళ్ళకి ఏ కష్టం ఉన్నా కూడా నేను చేస్తాను కూడా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాను. వాస్తవం అంటే ఎంత ఇంతవరకు మాకు క్లారిటీ లేదు, తెలియజేస్తాం చెప్తామన్నారు కానీ ఇంతవరకు క్లారిటీ లేదు. క్లారిటీ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇంత మాట్లాడు. నేను ఎవరు కూడా వ్యతిరేకంగా నేను మాట్లాడడం లేదు, మాట్లాడను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా నా రెడ్లు అంటే నా ప్రాణం. ఆ రోజు నుంచి నేను బతికింది కూడా వాళ్ళతోనే. నేను రెడ్ల గురించి ఎప్పుడు కూడా విమర్శ చేయదు, అది నేను ఎప్పుడు రాను. ఎందుకంటే ఆ పార్టీ కోసం వేరే దానికోసం విమర్శ చూడకాదు, నాకు న్యాయం అడుగుతున్నా అంతవరకే వచ్చేసి. వ్యతిరేకనేది ఎవరితో నేను వ్యతిరేక మాట్లాడను. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మా రెడ్లతో మేము ఎలా ఉన్నామో ఆ స్నేహం అనేది మాకు తెలుసును. అది అన్నీ కూడా నేను మాట్లాడడానికి నేను ఎప్పుడు మాట్లాడను వచ్చేసి.
నా రాష్ట్ర వ్యాప్తంగా.